ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించునన్నది. అదే భక్త్ సింగ్ గారిలో ఉన్న ప్రత్యేకత. మిగతా బోధకులు, ఆయనకు మించిన బోధకులు ఉన్నారు, దొరలు, రకరకాలైన సేవ ఉండింది. ఏమిటి ఆ మనిషిలో ఉండేదంటే ప్రార్థనాపూర్వకంగా దేవుని యొక్క సెలవు లేనిది ఏ పని చేయడు. ప్రార్థనాపూర్వకంగా దేవుని సెలవు లేనిది. ఇది మేము ప్రార్థన చేసుకుంటుంటే tomorrow we are going to Chittoor అనేవాడు. Chittoor, then from there will go to Vijayawada. ఎక్కడ చిత్తూరు, ఎక్కడ విజయవాడ, సరే Vijayawada. Then will next week will come, next day will come to Madanapalle. అప్పుడు మేము సలహా ఇచ్చేవాళ్ళం, బ్రదర్ మీరు మా మాట తీసుకోండి, ఏంటి why can't we finish Madanapalle and go to Vijayawada అంటే that will be very good. అబ్బా మా పా మా మా మాట తీసుకున్నాడు, that will be very good అన్నాడు. భక్త్ సింగ్ గారు రేపు విజయవాడ కాదు వెళ్ళేది, మదనపల్లి, మదనపల్లి నుండి మేము వెళ్తామని అన్న. మర్నాడు ప్రార్థన చేసుకుని పడుకునేవాళ్ళం. పడుకుని ప్రొద్దున లేవగానే getup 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 అంటూ రొప్పరిస్తూ గొప్పరిస్తూ వచ్చేవాడు. What brother will go to Vijayawada. ఎవడో సాహసించి తెలియక what about Madanapalle, Madanapalle is Madanapalle, will go to Vijayawada. దేవుని చిత్తానుసారంగా దగ్గర దూరం కాదు, ప్రభు ఎక్కడికి చెప్తే అక్కడికి వెళ్ళాడు. అదే తన సేవ ఫలించడానికి గల కారణం. ప్రభు యేసుక్రీస్తు వారు అలాగే నడుచుకున్నాడు. ఈనాడు నువ్వు నేను కూడా అదే జీవితం జీవించాలనుకో. యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం, యోహాను ఆరు ముప్పై ఎనిమిది చదవండి. ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పిన మాట,
నా ఇష్టమును నెరవేర్చుకున్నటకు
నా ఇష్టం నెరవేర్చుకుంటూ నేను రాలేదు.
రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చి
యేసు ప్రభు చెప్పిన మాట, నా నా ఇష్టం నెరవేర్చుకోవడానికి నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుకే నేను లోకానికి వచ్చాను. ఐదవ అధ్యాయం ముప్పై వచనం, యోహాను ఐదు ముప్పై, ఆరు నుండి ఐదు.
నేనే ఏమీ చేయలేదు.
నా నా అంతట నేను ఏమీ చేయలేను,
నేను వినున్నట్టుగా తీర్పు తీర్చుచున్నాను.
నేను విన్నట్టుగా తీర్పు తీరుస్తాను,
నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగలను,
నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేదును కానీ నా ఇష్ట ప్రకారం చేయను.
నా ఇష్ట ప్రకారం చేయను.
అది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. నాలుగో అధ్యాయంలో కూడా అదే మాట, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చు, ఆయన పని తుదముట్టించు నాకుండే ఆహారం. ప్రభు బిడ్డలమైనటువంటి మనం మన ప్రభువును, మన పితరులైనటువంటి అవ దావీదు, అపోస్తులైన పౌలు మొదలగు వారిని వెంబడిస్తూ ప్రభు చిత్తానికి లోబడదాం. ఏ పనైనా, ఏ కట్టడమైనా, ఏ సేవ అయినా, ఏ ఏ కార్యమైనా ప్రభువుకు లోబడి ఆయన చిత్తానుసారం చేస్తే మనమే ధన్యులం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవిని ఆలకించును అనున్నది. మెడ్రాస్లో ఉంటున్నప్పుడు భక్తంగా వాళ్ళ మొదటి ప్రారంభ సేవలో వాళ్ళందరినీ పలానా ఊరు వెళ్ళమన్నాడు ప్రభు.
ప్రార్థన చేసి ప్రార్థన చేసి ప్రార్థన చేసి అక్కడ బద్ధ విరోధులు అంటే క్రైస్తవులు, ఆ పేరు మర్చిపోయినా, అలాంటి విరోధులు ఆడికి వెళ్ళినారు. సువార్త సేవ చేయడానికి పోతే వాళ్ళు ప్రారంభించి ప్రార్థన గీతం చేసుకుని సువార్త సేవ బయలుదేరేటప్పటికి ఊర్లో అడుగు పెట్టేటప్పటికి కుంభవర్షం అట, సంపూర్ణంగా తడిచిపోయాట. బైబిల్ అన్ని కూడా వాళ్ళు చీరలలో వాళ్ళు చొక్కాల కింద పెట్టుకొని నానావస్థలు పడి ఏమైనా ఇలాగా ఊరు బయటకు వచ్చిన తర్వాత ఊరు బయటకు వచ్చిన తర్వాత ఆ వర్షం ఆగిందట. ఏమిది సైతాన్ చేసినట్టే ఉంది కానీ ఇంకేమన్నా ఉందా? వాడు మొదలే మనం అంటే పడదు, అలాంటి చోటికి తీసుకొచ్చి వర్షం కురిపించినాడే అనుకుని అందరు పిండుకొని అక్కడ మోకాళ్ళకి ప్రార్థన చేసి, ప్రభువా నీ చిత్తం నీ చిత్తానుసారంగా పంపినావు కనుక వర్షం వచ్చినా ఏం వచ్చినా మాకేం చింతలే, ఎందుకు ఇలా చేసినావు, అది మీ చిత్తానుసారంగా చేసినావు, నమ్ముతున్నా అన్నాడు. ప్రార్థన చేసుకుని లేచేటప్పటికి రెండు గంగాళాలతో తెచ్చినారు, ఓ టీని ఉప్మా వేడి వేడిగా. అయ్యా మేము క్రైస్తవులంటే డబ్బుల కోసం పనిచేస్తారు అని అనుకుంటున్నాం, ఇంత వర్షంలో మీరందరూ నాకు నాకు తెలుసు, ఆడిటర్లు టీచర్లు వీళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, ఈ వర్షంలో తడిచిపోయి ఎందుకు రావాలా, మీరు రావాలని గల కారణం ఏది, దయచేసి మాకు చెప్పండి, మీరు భోజనం చేసిన తర్వాత చెప్పండి అని ఆ ఉప్మాలను టీలు తాగి శుభ్రంగా వాక్యం చెప్పాడు. ఊరు వాళ్ళందరూ వచ్చినారు. దేవుని చిత్తానుసారంగా మనం కార్యం చేసినప్పుడు, ఆయన చిత్తం ఎరిగినప్పుడు జరిగే కార్యాలు. మరొకసారి ఓపెన్ ఎయిర్ మినిస్ట్రీలో వాళ్ళు వెళ్తూ వెళ్తుంటే ప్రారంభ దినాల్లో అక్కడ ఒక పెద్ద గోడ వచ్చిందట. ఆ టర్నింగ్లో ఆ టర్నింగ్లో ఆపినాడు. ఆపి ఫుల్ గాస్పెల్ ఇచ్చాడు. వీళ్ళందరూ సణుక్కుంటున్నారు, ఎవరున్నారని ఇక్కడ ఫుల్ గాస్పెల్ ఇస్తాడు, ఏమిటి మనిషికి కనుక ఏ ఫుల్ గాస్పెల్ అంతా ఇచ్చినాయట. వాళ్ళు కొంచెం దాటిన తర్వాత లోపల నుంచి ఒక మెసెంజర్ వచ్చాడు. వచ్చి, అయ్యా లోపల ఘోష ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సువార్త వినాలని చాలా ఆశగా ఉండిందట, మీరు పాడుకుంటూ వస్తుంటే వాళ్ళు ప్రార్థన చేసినారట, ప్రభువా వాళ్ళు ఇక్కడ ఆగేటట్టు చేయి, మాకు కొంచెం సువార్త వినబడుతుందని. మీరు ఆ తక్కన ఆయన సువార్త చెప్పిందంతా వాళ్ళ గోడసాటు నుంచి విన్నారట, మిమ్మల్ని రమ్మంటున్నారు, వచ్చి ఇంకా వాక్యం చెప్పండి. ప్రభు చిత్తానుసారంగా ప్రతి ఒక్క అడుగు నువ్వు పెట్టినప్పుడు, ప్రభు చిత్తానుసారంగా సువార్త చేసినప్పుడు, ప్రభు చిత్తానుసారంగా స్థలానికి వెళ్ళినప్పుడు, ప్రభు చిత్తానుసారంగా మీ కార్యాన్ని నెరవేర్చినప్పుడు ఆయన కార్యములు నెరవేర్చేవాడుగా ఉంటాడు.